ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. Three and five B H K duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. కరీంనగర్ నగరంలోని రేకుర్తి గ్రామంలో సుమారు నూట నలభై ఎకరాలకు పైగా ఉన్నటువంటి భూమిని కొంతమంది ప్రైవేటు వ్యక్తులు ఆక్రమించారని చెప్పి దాదాపు ముప్పై ఏళ్లుగా ఆ యొక్క భూ యజమానులు పోరాటం చేస్తా ఉన్నారు. కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు, ప్రభుత్వ అధికారుల చుట్టూ తిరుగుతున్నారు, కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. సో ఇప్పటికీ న్యాయం జరగలేదు. ముప్పై ఏళ్ళుగా పోరాటం చేస్తున్నటువంటి ఇందులో ఒక పెద్ద మనిషి, ఎనభై తొమ్మిది ఏళ్ల పెద్ద మనిషి కొండగట్టు స్వామి గారు ఇప్పటికి కూడా పోరాటం చేస్తూనే ఉన్నారు. సో వారి కుమారుడు పిట్టల మధుసూదన్ గారు మనతో పాటు ఉన్నారు. అసలు ఈ యొక్క భూముల వ్యవహారం గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చెప్పండి మధుసూదన్ గారు, ఏంటి అసలు ఈ యొక్క రేకుర్తి భూముల పంచాయతీ? గత చాలా రోజుల నుంచి కూడా వింటున్నాం, మీరు కూడా చాలా సందర్భాల్లో మీడియాకు చెప్పడం జరిగింది, కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. అసలు ఏం జరుగుతుంది, ఎక్కడిది భూములు అసలు మీకు?
ముందుగా SumanTV గారికి నా నమస్కారములు. అదేవిధంగా నేను SumanTV ద్వారా కరీంనగర్ పట్టణ ప్రజలకు నా బాధ, ముప్పై ఏండ్ల మా భూ పోరాటం బాధను నేను ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాను. అందుకు మా SumanTV గారికి నేను మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ భూముల పంచాయతీ దాదాపు నైన్టీ సిక్స్ నుంచి నడుస్తా ఉన్నది హైకోర్టులో. నైన్టీ సిక్స్ లో మా పెద్ద మనుషులు కొందరు రేకుర్తికి సంబంధించిన మా మా నాన్న పుట్టిన ఊరు రేకుర్తి, ఈ రేకుర్తికి సంబంధించిన పెద్ద మనుషులు ఒక ఐదారుగురు హైకోర్టుని ఆశ్రయించారు, భూముల గురించి ఆక్రమణకు గురైనట్టుగా ఆశ్రయించారు. దాని ప్రకారంగానే అప్పటి హైకోర్టు న్యాయమూర్తి ఎస్ఆర్ నాయక్ గారు, కలెక్టర్ బిఆర్ మీనా ఉండే కరీంనగర్కి, అప్పుడు బిఆర్ మీనా గారికి దీని మీద సీరియస్ ఎంక్వైరీ చేసి దీని మీద ఒక మూడు క్వశ్చన్ల మీద ఎంక్వైరీ చేయాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. దాని ప్రకారంగానే బిఆర్ మీనా గారు తన ఛాంబర్ లో ఒక ఐదు వందల గ్రామస్తులు, రేకుర్తి గ్రామస్తుల సమక్షంలో తన ఛాంబర్ లో మూడు రోజులు ఒక రెండు వీడియోలు పెట్టి ఎంక్వైరీ చేశారు. దాంట్లో మూడు క్వశ్చన్స్ ఏంటంటే, ఈ అబుబాకర్ ఆక్రమణదారుడు అబుబాకరు కొన్నాడా, లేకపోతే ఆయనకి ఎవరైనా గిఫ్ట్ ఇచ్చారా, లేదంటే వాళ్ళ పూర్వీకులకు సంబంధించిన భూములా, ఈ మూడు క్వశ్చన్ల మీద ఎంక్వైరీ చేయవలసిందిగా ఎస్ఆర్ నాయక్ గారు ఆదేశాలు చేస్తే దాని ప్రకారంగానే బిఆర్ మీనా కలెక్టర్ గారు ఎంక్వైరీ చేశారు.
సో నైన్టీ సిక్స్ ఎప్పుడు ఇది?
దా నైన్టీ సిక్స్ లో అండి, నైన్టీ సెవెన్ లో
బిఆర్ ఓకే నైన్టీ సెవెన్ లో బిఆర్ మీనా గారు అప్పటి కలెక్టరు మీ గ్రామస్తుల సమక్షంలో ఎంక్వైరీ చేశారు.
చేశారు.
చేస్తే అప్పుడు ఏం జరిగింది మరి?
ఎంక్వైరీ చేస్తే దాంట్లో చాలా మంది ఇతనికి వందల ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చాయని చెప్పేసి ఆ ఎంక్వైరీ చేస్తే దాంట్లో చాలా మందిని బినామీలను పెట్టాడు బినామీలను పెట్టాడు ఎవరెవరికో ఎవరెవరో పేర్ల మీద కొన్ని ఎకరాలు భూములు అన్ని పేరు పేర్ల మీద మార్పిడి చేశాడు. సో వాళ్ళ సిస్టర్ రెండేండ్లు అయితే కూడా, రెండేండ్ల అమ్మాయి మైనర్ అయితే కూడా మేజర్ అని చూపించుకుంటూ కొన్ని ఎకరాలు తన పేరు మీద ఇచ్చేస్తే,
ఇప్పుడు కంప్లీట్ గా మొత్తంగా ఈ యొక్క భూములు ఆక్రమణ చేసింది ఎవరంటారు?
ఈ షేక్ అబూబాకర్ షేక్ షేఖాన్ కుటుంబీకులు మొత్తము దాదాపు ఒక అరవై డెబ్బై సంవత్సరాల కిందట వాళ్ళ అప్పుడు ఉన్న వాళ్ళ జులుముతోని గుర్రాల మీద వచ్చుకుంటూ ఒక బందూకులు వేసుకొని వచ్చి ఈ అమాయకులైనటువంటి గ్రామస్తులను బెదిరించుకుంటూ వాళ్ళను మభ్య పెట్టుకుంటూ అన్ని ఆ వేలు ముద్రలు ఒత్తించుకొని రికార్డులలో మార్పిడులు చేసుకున్నారు. ఇవన్నీ కూడా
అంటే మీ ఓకే సరే, అతనికి అక్రమంగా వచ్చినాయా కబ్జా చేసిందా ఇంకో విషయం పక్కన పెడితే అసలు మీకు ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ భూములు ఇవి?
మాకు దాదాపు ఈ అరవై డెబ్బై సంవత్సరాల కిందట మా తాతకు వచ్చేసి మా ఒక్క సర్వే నంబర్ నూట ఎనభై ఆరు బై బి పదిహేడు ఎకరాల ముప్పై ఐదు గుంటలు మా తాతకి అప్పటి గవర్నమెంట్ నిజాం గవర్నమెంట్ ఇనాం కింద ఇచ్చారు. మిగతా వాళ్ళకి వచ్చేసి వాళ్ళ పట్టా ల్యాండ్స్ వాళ్ళ అన్ని ఇవన్నీ రికార్డులు అన్ని ఇవన్నీ పేర్లన్నీ కూడా దాదాపు తా తారుమారు అయినట్టుగా బిఆర్ మీనా గారి ఎంక్వైరీలో పట్టుబడ్డాయి. పట్టుబడి దాని ప్రకారంగానే తను ఐదు వందల పద్నాలుగు పేజీల రికార్డు కూడా తయారు చేశాడు. ఏ విధంగా ఇలా ఆక్రమణలు జరిగినాయో దాని ప్రకారంగా తయారు చేసి ఒకటి హైకోర్టులు, ఒకటి మన కలెక్టర్ ఆఫీస్ లో ఒకటి భద్రపరిచి మాకు ప్రొసీడింగ్స్ ఇచ్చే సమయంలో బిఆర్ మీనా గారు ట్రాన్స్ఫర్ అయిపోయారు.
ఓకే, అప్పుడు కలెక్టర్
అప్పుడు అప్పటి కలెక్టర్ ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తర్వాత వచ్చిన కలెక్టర్ సుమితా దావరా గారు వస్తే మళ్ళీ మా పెద్ద మనుషులు మళ్ళీ ఒక ఐదారు సార్లు కలెక్టర్ గారిని అప్రోచ్ అయ్యారు.
ఓకే
అప్రోచ్ అయినప్పుడు ఆ కలెక్టర్ గారు కూడా అరే ఏంటిది ఇలా బాధ అని చెప్పేసి అప్పుడు పిలిస్తే మా మా ఇన్ని కుటుంబాలకు సంబంధించిన పేద కుటుంబాలకు సంబంధించిన భూములు ఆక్రమణకు గురైన మేడం అని చెప్తే అప్పుడు ఎంఆర్ఓ గారిని చంద్రమోహన్ ఉండే అండ్ డిఆర్ఓ సురేందర్ రాజు ఉండే, వాళ్ళని పిలిపించేసి I want detailed enquiry once again అని చెప్పేసి వాళ్ళకు ఆదేశాలు జారీ చేస్తే దాని ప్రకారంగానే చంద్రమోహన్ డిఆర్ఓ ఈ దీంట్లో అవకతవకలు జరుగుతాయని చెప్పేసి వాళ్ళు సీరియస్ గా ఎంక్వైరీ చేసి దాంట్లో కూడా రికార్డులలో తారుమార్లు పేర్లన్నీ మార్పిడి జరిగినట్టుగా గ్రహించి వాళ్ళు ఆ సుమిత దావరా కలెక్టర్ గారికి సమర్పించారు. దాని ప్రకారంగా సుమిత దావరా గారు వీళ్ళ మీద వీళ్ళ పేర్లు ఆక్రమణకు గురైన పేర్లన్నీ తొలగించి అసలు పట్టేదారులైనటువంటి పేర్లను ఆ రికార్డులలో మా మేము మా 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 పేర్లను రికార్డులలో ఎంటర్ చేసి మాకు పట్టా పాస్బుక్స్ టైటిల్ డీడ్స్ ఇవ్వవలసిందిగా ఎంఆర్ఓ చంద్రమోహన్ గారికి ఆదేశాలు జారీ చేశారు.
అసలు పట్టాదారులు మీరు మీరు
చేస్తే తను చేస్తానని చెప్పేసి
మరి మీ పట్టా పాస్బుక్ ఇవ్వాలని చెప్పేసి ప్రొసీడింగ్స్ ఇచ్చినప్పటికి కూడా మరి ఇప్పటికి ఎందుకు మరి మీ ఇంకా కోట చుట్టూ తిరుగుతున్నారు మరి మీరు?
మేము అదే ఇప్పుడు అతను ప్రతి ఒక్క చోట ప్రతి అధికారిని ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళను మేనేజ్ చేసుకుంటూ మమ్మల్ని ఇబ్బంది పెట్టుకుంటూ మాకు పాస్బుక్లు రాకుంటూ అడ్డుకొని మళ్ళీ టూ మళ్ళీ సుమితా దావరా గారు కూడా మళ్ళీ హైకోర్టుకు రిమార్క్స్ కూడా రాసింది. అయితే అతను డబ్బు మన ఇంటి హైకోర్టుకు పోవడానికి కారణమైనటువంటి చంద్రమోహన్ అతని నుంచి ఏం తీసుకున్నాడో తెలియదు.
ఓకే, ఎవరు?
అతను చంద్రమోహన్ ఎంఆర్ఓ గారు.
చంద్రమోహన్ ఎంఆర్ఓ ఉన్నాడా ఇప్పుడు?
ఆ అతను ఎక్కడ జాబ్ చేస్తున్నాడో తెలియదు. అతను చేయబట్టి మేము ఇప్పటి వరకు ఇంకా మాకు ఇబ్బందిగా ఇది మేము ఫేస్ చేస్తా ఉన్నాము. ఎంఆర్ఓ గారికి ఈ పాస్బుక్ ఇవ్వాలంటే ఇవ్వకుండా జాప్యం చేయడం వల్ల ఈ షేక్ అబుబాకర్ ఖాలీద్ అనే వ్యక్తి హైకోర్టును ఆశ్రయించి మళ్ళీ ఇంటరిమ్ స్టే ఆర్డర్ తీసుకొచ్చాడు.
షేక్ అబుబాకర్ అలియాస్ ఖలీద్.
ఆ అలియాస్ ఖాలీద్, అబుబాకర్ అంటారు, ఖాలీద్ అంటారు.
ఓకే, మీరు చెప్పినట్టు చూస్తే సుమిత్రా డావ్రా గారు twenty fourth October two thousand three నాడు మీ దగ్గర ఉంది కదా ఆ పేపర్, ఆ పేపర్ ప్రకారము ప్రొసీడింగ్స్ ఇస్తే ఎంఆర్ఓ చంద్రమోహన్ గారు మీరు పాస్బుక్స్ ఇవ్వడంలో జాప్యం చేయడం వల్లనే మీరు ఇంట్రీమ్ స్టే తీసుకురావడానికి అవకాశం వచ్చిందా?
ఉంది ఉంది ఆ ఇంటరిమ్ స్టే జాప్యం చేయడం వల్ల ఆ అబుబాకర్ ఖాలీద్ హైకోర్టును ఆశ్రయించి మళ్ళీ ఇంటరిమ్ స్టే తీసుకొచ్చాడు.
అంతేనా?
దానిపైన ఉండగానే మళ్ళీ మళ్ళీ మేము వెళ్ళి మళ్ళీ అప్పుడు కలెక్టర్ గారు అనుకోకుండా సుమితా దావరా గారు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోవడం వల్ల మళ్ళీ వచ్చిన కలెక్టర్ సత్యనారాయణ గారిని కూడా మళ్ళీ ఆశ్రయించాడు. మా పెద్దవాళ్ళు ఆశ్రయిస్తే తను కూడా ఏం చేశారు, ఆ సిసిఎల్ఏ కూడా రాశారు, ల్యాండ్ రిఫార్మ్స్ వాళ్ళకు రాసి ల్యాండ్ గ్రాబింగ్ కేసు కింద దీన్ని ఇమ్మీడియట్ గా ఎంక్వైరీ చేసి వీళ్లకు స్పీడీ జడ్జిమెంట్ రావాలని చెప్పేసి కూడా ఆ సత్యనారాయణ గారు కలెక్టర్ గారు కూడా లెటర్ రాయడం జరిగింది. దాని ప్రకారంగా సిసిఎల్ఏ కమిషనర్ కూడా ల్యాండ్ రిఫార్మ్స్ కూడా రాయడం జరిగింది. అక్కడ కూడా ఈ ల్యాండ్ ఆక్రమణదారుడు షేక్ అబుబాకర్ ఖాలీద్ అనే వ్యక్తి అక్కడ కూడా మేనేజ్ చేయడం జరిగింది. అక్కడ స్టే మాకు న్యాయం జరిగే సమయంలో కూడా అక్కడ మేనేజ్ చేసి సిసిఎల్ఏలో కూడా మేనేజ్ చేసిండు. అక్కడ కూడా ఎంక్వైరీ చేస్తే బయటపడుతుంది. అది చేయడం వల్ల మాకు ఇంకా జాప్యం జరుగుతుంది. ఇది పోరాటం చేస్తున్న సమయంలో మేము టూ థౌజండ్ ట్వంటీ టూలో మాకు లక్ష్మణ్ గౌడ్ చీఫ్ జస్టిస్ గారు రెండు వేల ఇరవై రెండులో మాకు మా ఫేవర్ లో జడ్జిమెంట్ ఇచ్చారు. ముప్పై పేజీల ఆ ముప్పై పేజీల జడ్జిమెంట్ ఇచ్చారు.
ఇచ్చారా మీకు ఫేవర్ గా?
ముప్పై పేజీల జడ్జిమెంట్ ఇచ్చుకుంటూ ఆ మాకు పట్టా పాస్ బుక్స్ ఇవ్వవలసిందిగా రెండు నెలల లోపల పట్టా పాస్ ఇవ్వవలసిందిగా ఆ ఎంఆర్ఓ గారు అప్పుడు చెల్లా శ్రీనివాస్ గారు ఉండే, చెల్లా శ్రీనివాస్ గారిని ఆ ఆదేశం ఆదేశాలు జారీ చేశారు.
ఓకే
అప్పుడు కలెక్టర్ కర్ణన్ కర్ణన్ ఉండే, ఇప్పుడు హైదరాబాద్ జిహెచ్ఎంసీ మున్సిపల్ కమిషనర్ అతను అతనికి కూడా ఆదేశాలు జారీ చేసినప్పటికీ కూడా అక్కడ కొద్దిగా ఒత్తిడి వల్ల కలెక్టర్ గాని ఎంఆర్ఓ చెల్లా శ్రీనివాస్ గారిని మాకు ఆ జాప్యం చేయడం వల్ల మాకు ఆల్రెడీ చెల్లా శ్రీనివాస్ ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు పిలిచారు మమ్మల్ని, ఆఫీస్కి రండి, మీకు ఆర్డర్ వచ్చింది కదా, జడ్జిమెంట్ వచ్చింది కదా, మీకు పాస్బుక్లు ఇస్తామని చెప్పేసి ఆఫీస్కి పిలవడం జరిగింది.
ఓకే
దాంట్లో మా యొక్క డీటెయిల్స్ అన్ని కూడా తీసుకోవడం జరిగింది. ఎవరైతే చనిపోయినో డెత్ సర్టిఫికేట్స్, లీగల్ సర్టిఫికేట్స్ ఇవన్నీ తీసుకొని రికార్డులలో సంతకాలు కూడా తీసుకోవడం జరిగింది పాస్బుక్లు ఇవ్వడానికి కొరకు. ఇవన్నీ చేసినాక ఈ ల్యాండ్ ఆ గ్రాబర్ అబుబాకర్ ఖాలీద్ అనే వ్యక్తి మళ్ళీ పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకొచ్చి కలెక్టర్ గారిని then అదే ఎంఆర్ఓ గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి మాకు ఇవ్వడంలో మళ్ళీ జాప్యం చేశాడు.
మీరు రెండోసారి మళ్ళా అప్పుడు సుమిత్రా దావరా గారు ఒకసారి.
ఈ రెండోసారి మూడో మూడోసారి అప్పుడు సుమిత్ర దావరా దాన్ని
ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు respondent respondent number five Mandal Revenue Officer Karimnagar hereby direct direct to implement the proceedings dated twenty second November two thousand three within two months from the date of receipt of the copy of this order. ఇదే
Two months లోపల పాస్బుక్లు ఇవ్వమని ఇవ్వవలసిందిగా ఆ, లక్ష్మణ్ గౌడ్ చీఫ్ జస్టిస్ గారు మాకు ఆర్డర్స్ కూడా ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
ఇస్తే దాని ప్రకారంగా అప్పుడు కలెక్టర్ కర్ణన్ గారు, అదే విధంగా ఎంఆర్ఓ చెల్ల శ్రీనివాస్ ఉండే వాళ్ళు ఇచ్చే సమయంలో ఈ ల్యాండ్ గ్రాబర్ మళ్ళొకసారి ఒత్తిడి తీసుకొచ్చి మాకు ఇవ్వడ ఇవ్వకుండా జాప్యం చేశాడు.
ఉమ్, ఉమ్,
ఈ జాప్యం చేసి హైకోర్టుని మళ్ళీ డబుల్ బెంచ్కి ఆశ్రయించి అక్కడ మరి ఏం మేనేజ్ చేశాడో ఏంటో మళ్ళీ మళ్ళీ స్టే ఆర్డర్ తీసుకొచ్చారు.
ఉమ్, ఉమ్,
సరే, స్టే ఆర్డర్ తీసుకొచ్చారు, మేము ఇంకా ఓపికగా పోరాటం చేస్తూనే ఉన్నాం.
ఉమ్,
కానీ ఈ ల్యాండ్ గ్రాబరు హైకోర్టులో పెండింగ్ ఉండగానే చాలా సర్వే నంబర్లలో ఇల్లీగల్ గా రిజిస్ట్రేషన్ చేశాడు. అది ఎట్లా చేశారు?
ఉమ్, ఉమ్,
అది ఎవ ఒక మూమెంట్ లో ఎవడేం పీక్కుంటాడు అనే సవాల్ కూడా చేశాడు. ఇది వర్డ్ మరి ఎవరికి చెందుతుంది? ఇది అధికారులు అధికారులకు చెందుతుందా మరి ఇంకెవరికి చెందుతుందో తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏ కోన్ క్యా ఊకడతా మీరా అని సవాల్ కూడా చేస్తాడు.
ఉమ్.
దీని మీద అర్థం కూడా మరి అధికారులకే తెలవాలి. అధికారులు దీని మీద ఎంక్వైరీ చేస్తే చాలా వరకు గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా ఉండొచ్చు దీంట్లో, ప్రైవేట్ ల్యాండ్స్, గవర్నమెంట్ ల్యాండ్స్ ఇంకా చాలా కూడా ఇంకా ఇంకా కూడా బయటకు వచ్చే అవకాశం ఉన్నది.
అంటే ఈ ఒక నూట నలభై ఎకరాల కాకపోయినా ఇంకా ఉమ్.
ఇంకా ఉన్నాయి, ఇంకా చాలా మంది బాధితులు వస్తారు. ఇప్పుడు మాకు మాది కనుక అధికారులు ఇప్పుడున్న కలెక్టర్ గారు కానీ అదే విధంగా సిపి గారు కానీ ఎంక్వైరీ చేస్తే కనుక చాలా విషయాలు
ఇప్పుడు ఇవన్నీ మీరు ఇచ్చినటువంటి ప్రజావాణికి సంబంధించినయా?
ఆ
ఉమ్, ఓకే. ఈ సుమిత్ర డౌరా గారి ప్రొసీడింగ్స్ ఇవి
అతని మీద అతని మీద ఆల్రెడీ ఆ రెండు వేల రెండు వేల ఐదులో రెండు వేల ఐదులో ఆల్రెడీ అతని మీద ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది.
ఐదులో. ఉమ్,
ఆ ఎఫ్ఐఆర్ ని కూడా ఏం జరగకుండా కప్పిపుచ్చాడు.
ఉమ్,
అది హనుమాన్ టెంపుల్ గోడ కూడా గులగొట్టాడు రేకుర్తిలో, దానిపైన ఎఫ్ఐఆర్ అయింది.
ఉమ్,
ఎఫ్ఐఆర్ అయితే కూడా దాన్ని కూడా మేనేజ్ చేస్తాడు. ప్రతి విషయంలో మేనేజ్ చేసుకుంటూ పేద ప్రజల భూములు వందల ఎకరాలు కూలగొట్టి వందల కోట్లు సంపాదించి నన్ను ఎవడేం చేస్తాడు అనే ధీమాగా ఇంకా కూడా ఇచ్చేస్తా ఉన్నాడు. ఆ అతనితోని మాకు ప్రాణహాని కూడా ఉన్నది.
ఉమ్.
దయచేసి మాకు
అంటే మీరు ఒకరే ఉన్నారా బాధితులు? ఇంకా ఎంతమంది ఉంటారు మొత్తంగా?
ఇంకా ఇంకా ఐదుగురు ఐదుగురు ఉన్నారు ఇంకా ఐదుగురు ఉన్నారు.
ఉమ్.
మొత్తం ఆ ఎనిమిది మంది ఎనిమిది మందిలో ఒక ఇద్దరు కాంప్రమైజ్ చేసుకున్నారు. వాళ్ళది విషయం కూడా ఈ ఎంక్వైరీలో బయటపడుతుంది. వాళ్ళకి ఏ స్టేజ్ లో ఉన్నారు, వాళ్ళ భూమి ఎంత, వాళ్ళ
అంటే కాంప్రమైజ్ అంటే ఎట్లా ఎట్లా కాంప్రమైజ్ చేసుకున్నారు?
మధ్యవర్తులను ఒక మధ్యవర్తులను క్రియేట్ చేసి వాళ్ళను ఆ ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళ దగ్గర పోయి నమ్మబలికిచ్చి మీకు డబ్బులు వచ్చినాయి ఇప్పిస్తామని చెప్పేసి వాళ్ళని అమాయకులను తీసుకుపోయి అక్కడ హైదరాబాద్ లో సంతకాలు పెట్టించి ఫార్మాలిటీస్ అన్ని చేసి వాళ్ళకు రూపాయి ఇవ్వకుండా ఎలగొట్టారు.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళ పరిస్థితి దాదాపు తినడానికి కూడా
కాంప్రమైజ్ ఏంటంటే ఇక మీ వా- వాళ్ళది కాదన్నట్టే కదా ల్యాండ్.
కాంప్రమైజ్ అని అంటే ఏ- ఏ విధంగా కాంప్రమైజ్ చేసుకుంటాడు? సరే, ఆయనదే భూమి అయితే, అబుబాకర్దే భూమి అయితే ఇద్దరిని ఎందుకు కాంప్రమైజ్ చేసుకుంటే ఈ ఎనిమిది మందిలో ఇద్దరిని కాంప్రమైజ్ చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది?
మీ మీ దగ్గర రాలే మరి కాంప్రమైజ్ చేసుకోమని ఎప్పుడు?
మా దగ్గర కా వాళ్ళని అమాయకులు, వాళ్ళని పాపం అసలు వాళ్ళకి ఏం తెలియదు. అట్లాంటి వాళ్ళని తీసుకుపోయి మోసం చేసిర్రు. మధ్యవర్తులను ఎవరైతే తీసుకుపోయి కాంప్రమైజ్ చేపించిండో వాళ్ళకు ఆ మధ్యవర్తులకు కొంత భూమి కూడా రిజిస్ట్రేషన్ చేసిండు. ఇవన్నీ కూడా ఎంక్వైరీలో బయటపడతాయి. అది కాకుండా ఈ బాధితులను భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నాడు. మా మీద కూడా కేసులు పెట్టాడు. మేము అసలు మా గుండు పిన్నంత తప్పు కూడా మేము ఇప్పటివరకు చేయలేదు మా జీవితంలో. అటువంటిది మా మీద కూడా ఒక వన్ నైన్టీ ఫోర్ సర్వే నంబర్లో మేము ఏదో ఇల్లు కూలగొట్టామని చెప్పేసి, నేను అసలు ఆ భూమిలో కూలగొట్టినప్పుడు నేను లేనే లేను.
సరే,
మార్పింగ్ వీడియోలు మార్పింగ్ చేసి అక్కడ కొంత వ్యక్తులను అక్కడ పెట్టి వీడియోలు తీసి తీపియడము, ఫోటోలు తీపియడము, అక్కడ ఇన్ఫార్మర్లను పెడతాడు, ఆ గుండాగన్లను పెడతాడు. ఎవరు వస్తున్నారు, ఎవరు వచ్చినా వీడియోలు ఫోటోలు తీయమని ఆదేశాలు చెప్తాడు. ఆ దాని ప్రకారంగా నా ఫో నా వీడియోలు కూడా మార్పింగ్ చేసి నేను అక్కడ ఉన్నట్టుగా చేసి నా మీద ఎఫ్ఐఆర్ చేసి నన్ను జైలుకు పంపించిండు. ఒక భూ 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 యజమాని మమ్మల్ని, భూ యజమానులను అయినటువంటి మమ్మల్ని ఒక భూ కబ్జాదారుడు ఏ విధంగా పంపిస్తాడండి?
మిమ్మల్ని మిమ్మల్ని
ఇది ఎక్కడ విన్నారు?
ఎక్కడన్నా భూ కబ్జాదారుడు మీద కేసు అవుతుంది, కాకపోతే భూ యజమాని మీద కేసు అయినటువంటి ఘటన కరీంనగర్ లో ఇది అత్యంత దారుణం. నిజంగా చెప్పాలంటే వాస్తవంగా నేను కూడా అన్ని పరిశీలించడం జరిగింది. మొత్తం టూ థౌజండ్ త్రీ కంటే ముందు నైన్టీ సిక్స్ నుంచి వీళ్ళు ఎస్ఆర్ నాయక్ గారు చీఫ్ జస్టిస్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు అప్పుడున్నటువంటి కలెక్టర్ బిఆర్ మీనా గారు చేసినటువంటి ఐదు వందల మంది గ్రామస్తుల సమక్షంలో కరీంనగర్ కలెక్టరేట్ ఛాంబర్ లో మూడు రోజుల పాటు ఈ యొక్క ఎంక్వైరీ చేపట్టడం జరిగింది. ఎవరెవరు? షేక్ ఖాన్ కుటుంబ సభ్యులైనటువంటి షేక్ అబుబాకర్ అలియాస్ ఖలీద్, మరి అతని యొక్క అడ్వకేట్స్. ఇంకొక పార్టీ ఎవరు? వీళ్ళు బాధితులు, అప్పుడున్నటువంటి ఎక్స్ఎమ్మెల్యే సాంబయ్య గారు, వీళ్ళ అడ్వకేట్స్. ఈ ఇద్దరు పక్షాల మధ్యన ఎంక్వైరీ చేస్తే అప్పుడు ఒక వీడియోగ్రాఫర్స్ ని పెట్టడం జరిగింది కంప్లీట్ గా. అప్పుడు ఉన్నటువంటి ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు మూడు రోజుల పాటు విచారణ చేపట్టారు. ఈ యొక్క విచారణ ఏం తేలింది? ప్రభుత్వ భూములు, ప్రైవేటు పేదల భూములు ఆక్రమణకు గురైనట్లు, బినామీల పేరిట అక్రమంగా రికార్డులో ఎక్కించినట్టు ఆ రోజు బిఆర్ మీనా గారు నిర్ధారణ చేయడం జరిగింది. ఐదు వందల పద్నాలుగు పేజీల రిపోర్ట్ ను కూడా ఆ రోజు తయారు చేసారు. ఆ పేజీ రిపోర్ట్ కూడా హైకోర్టుకు పంపడం జరిగింది. కరీంనగర్ జిల్లా కలెక్టర్ ఆఫీస్ లో కూడా ఆ రోజు పెట్టడం జరిగింది, ఇంక్లూడింగ్ వీడియో రికార్డ్స్ తో పాటు. ఆ వీడియో రికార్డ్స్ కూడా త్వరలో ఆ యొక్క ఎంక్వైరీకి సంబంధించినటువంటి వీడియో రికార్డ్స్ కూడా త్వరలో మనం ఇక్కడ చూపెడదాం. దానికి సంబంధించి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా కూడా తీసుకొని ఆ డాటా కూడా మనం విజువల్స్ కూడా మనకు చూపెడదాం. అనంతరం ఆ రిపోర్ట్ తర్వాత దీని మీద ప్రొసీడింగ్స్ ఇచ్చే సమయ సమయంలో అప్పుడున్నటువంటి కలెక్టర్ గారు ట్రాన్స్ఫర్ అయ్యారు. ఆ తర్వాత వచ్చినటువంటి సుమిత్రా డావరా గారు వీళ్ళ బాధను అర్థం చేసుకొని వీళ్ళకి పట్టాలు ఇవ్వాలి, టైటిల్ డీ టైటిల్ డీడ్ ఇవ్వాలని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి ఎంఆర్ఓ చంద్రమోహన్ ఆదేశిస్తే ఆయన జాప్యం చేసుడుతోటి ఈ యొక్క అధికారులు జాప్యంతో ఈ యొక్క ఎవరైతే భూ ఆక్రమణదారుడు ఎవరైతే ఉన్నాడో వీళ్ళకి అన్యాయం చేసినటువంటి వ్యక్తి మళ్ళా కోర్టు నుంచి స్టే తీసుకొచ్చిండు. కోర్టు స్టే తోటి ఆగిపోయింది ఈ పాస్ బుక్స్ ఇచ్చేటువంటి ప్రొసీజర్ అంతా కూడా. దాంతో తర్వాత కలెక్టర్ గారు కూడా ట్రాన్స్ఫర్ అయ్యారు. ఆ తర్వాత సత్యనారాయణ గారు కలెక్టర్ వచ్చారు. వాళ్ళు వారు కూడా ఈ యొక్క స్పీడీ జడ్జిమెంట్ రావాలని చెప్పేసి సిసిఎల్ఏ కమిషనర్ గారికి, రెవెన్యూ సెక్రటరీకి, అదేవిధంగా ఇంకా పై అధికారులకు కూడా రికమెండ్ చేయడం జరిగింది. ఫైనల్ గా జడ్జిమెంట్ వచ్చింది. జడ్జిమెంట్ ఏమొచ్చింది? రెండు వేల మూడులో అప్పుడున్నటువంటి బిఆర్ మీనా గారు ఏదైతే ప్రొసీడింగ్స్ ఇచ్చారో ఆ ప్రో ప్రొసీడింగ్స్ కి అనుకూలంగా అనుగుణంగా టూ మంత్స్ లో వీళ్ళకు న్యాయం జరగాలి, పాస్బుక్స్ ఇవ్వాలని చెప్పేసి మళ్ళా లక్ష్మణ్ గారి chief justice justice K Laxman గారు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతుందో ఆ తీర్పుకు అనుగుణంగా అధికారులు వీళ్ళకు న్యాయం చేయాల్సి పోయి ఈ యొక్క భూ ఆక్రమణదారుడు ఎవరైతే ఉన్నారో, కబ్జాదారుడు అతనికి అనుగుణంగా వ్యవహరిస్తూ వీళ్ళకు మళ్ళీ పాస్బుక్స్ ఇవ్వడంలో జాప్యం చేయడంతో మళ్ళా కోర్టుకు పోయి స్టే తీసుకొచ్చిండు ఆయన. ఇప్పటికీ వీళ్ళు ఇంకా తిరుగుతూనే ఉన్నారు. సో దాదాపు ముప్పై ఏళ్ళుగా వీళ్ళు పోరాటం చేస్తూనే ఉన్నారు. ఈ రోజు కూడా న్యాయం జరుగుతలేరు. సో ఇప్పుడున్నటువంటి కలెక్టర్ గారు పమేలా సత్పతి గారు చాలా స్ట్రిక్ట్ గా ఉన్నారు. రెవెన్యూ శాఖలో జరుగుతున్నటువంటి గందరగోళం పైన, ఆక్రమణల పైన, భూ కబ్జాల పైన చాలా సీరియస్ ఉన్నారు. మొన్న ఒక అధికారిని కూడా సస్పెండ్ చేసింది, కొన్ని క్యాన్సిల్ చేసింది ఇల్లీగల్ రిజిస్ట్రేషన్స్ ని. సో వీళ్ళకు కూడా న్యాయం జరగాలని చెప్పేసి ఒక సుమన్ టీవీని ఆశ్రయించి ఈ రోజు వారి యొక్క బాధను, వారి యొక్క ఆవేదనను, వారి యొక్క పోరాటాన్ని కరీంనగర్ ప్రజల ముందుంచారు. సో కరీంనగర్ జిల్లా అధికారులు కానీ, గౌరవ కమిషనర్ గారు కానీ, గౌరవ కలెక్టర్ గారు కానీ వీరి యొక్క బాధను అర్థం చేసుకొని వీళ్ళకి న్యాయం చేయాల్సిందిగా SumanTV పక్షాన మేము కోరుతున్నాం. సో చూద్దామన్నా ఏం జరుగుతుంది. మరి కోర్టు మళ్ళీ కూడా జడ్జిమెంట్ రావాలి కాబట్టి, ఆల్రెడీ కోర్టులో నడుస్తుంది కేసు కాబట్టి, సో అధికారులు కూడా మీ మీ పక్షానే ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు వచ్చినటువంటి కలెక్టర్లు అందరూ కూడా బిఆర్ మీనా దగ్గర నుంచి, సుమిత్రా డావరా దగ్గర నుంచి, సత్యనారాయణ గారి దగ్గర నుంచి మొదలు పెడితే అందరూ కూడా అను అనుకూలంగా పనిచేసినటువంటి వాళ్ళే, మీకు అనుకూలంగా మీ బాధను అర్థం చేసుకున్న వాళ్ళే. సో ఈ కలెక్టర్ గారు కూడా ఖచ్చితంగా మీ బాధను అర్థం చేసుకుంటారు. ఒకవేళ కోర్టు జడ్జిమెంట్ వస్తే, మేడం గారు ఉన్నటువంటి సందర్భంలోనే కోర్టు కనుక జడ్జిమెంట్ కనుక వస్తే ఖచ్చితంగా నాకు తెలిసి మేడం గారు అయితే స్పందిస్తారని అనుకుంటున్నా.
మేము ప్రజావాణిలో కూడా ఒక మూడు నాలుగు సార్లు ఇచ్చాము. ఇస్తే ఎంక్వైరీ చేయాల్సిందిగా ఎంఆర్ఓకి ఇచ్చారు. ఎంఆర్ఓ మళ్ళీ అదే సేమ్ రిపీట్ అవుతా ఉంది. అది కాకుండా భయభ్రాంతులకు గురి చేయడానికి మమ్మల్ని నానా రకాలుగా ఇబ్బంది పెట్టుకుంటూ పోలీసు డిపార్ట్మెంట్ ద్వారా మమ్మల్ని ఇబ్బంది పెట్టుకుంటూ మా మీద కేసులు పెట్టేసి ఇది అసలు వీళ్ళను ఏం చేయకూడదు, ఎటు కాకుండా చేయాలనే ఉద్దేశంతో ఇది చేస్తా ఉన్నాడు. మా మా మీద అక్రమంగా పెట్టినటువంటి కేసులు తొలగించాలి. మా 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 బ్యాక్గ్రౌండ్ ఏంటిది అని డిపార్ట్మెంట్ ఇప్పుడున్న సిపి గారిని ఇప్పుడున్న సిపి గారిని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, సార్ ఎంక్వైరీ చేయండి సార్, మా గురించి ఎంక్వైరీ చేయండి. ఒక గుండు పిన్నంత తప్పు కూడా మేము ఇప్పటి వరకు మా జీవితంలో చేయలేదు. అటువంటిది మా మీద ఎన్నో సెక్షన్లు పెట్టిండ్రు. ఆ పెట్టిన వాళ్ళని పిలిపియండి. ఎవరు పెట్టారు అసలు? వాళ్ళ ముఖం మాకు తెలియదు, నా ముఖం వాళ్ళకి తెలియదు. నన్ను అక్కడ ఎవరో దుర్మార్గులను ఇన్ఫార్మర్లను పెడతా ఉంటాడు వీడు. పెట్టేసి వాళ్ళ వీడియోలు ఫోటోలు తీసి మార్ఫింగ్ చేసి అక్కడ ఏసీపీలు, ఇద్దరు ఏసీపీలు, ఒక ఎస్ఐ, ఈ సిఐ, వీళ్ళ మీద కూడా విచారణ, వీళ్ళ మీద ఎంక్వైరీ చేయండి. వాళ్ళు ఏ విధంగా ఏ విచారణ చేసిండ్రు, నన్ను కూడా పిలిపించారు, నా వీడియో కూడా తీశారు. అయినా ఏం పట్టించుకోకుండా ఆ దుర్మార్గుడు ఆక్రమణదారునికి పొంతన వాళ్ళ పలికి అతనికి సపోర్ట్ చేసి మా అమాయకులైనటువంటి మమ్మల్ని, నన్ను సౌత్ ఖాన్ భూ యజమానుల మేము మా యజమానుల మీద నాలుగు సెక్షన్లు పెట్టి, క్రిమినల్ సెక్షన్లు పెట్టి మమ్మల్ని జైలు రిమాండ్ పద్నాలుగు రోజులు జైలుకు పంపించిన. మా జీవితంలో మేము అసలు జైలు అంటే తెలియదు, మేము పోలీస్ స్టేషన్ కూడా పోలేదు. అటువంటి మా మా మీద పెట్టినటువంటి సెక్షన్ ఏదైతే ఒక అక్రమ కేసులు ఉందో అది తొలగించాలి దయచేసి. తొలగించి మేము మా మాకు క్లీన్ చీట్ ఉన్నటువంటి మమ్మల్ని ప్రజల ముందు నేను చెప్తున్నా కదా, ఏ కరీంనగర్లో ఏ మూలకి వెళ్ళి అడిగినా కానీ మా గురించి చెప్తారు, మేము ఎటువంటి వాళ్ళమో చెప్తారు. దయచేసి ఆ సెక్షన్ ఆ కేసులు అక్రమంగా పెట్టినటువంటి కేసులను తొలగించి మా భూమి మేము పోరాటం చేస్తున్నాం, ముప్పై ఏళ్ళ నుంచి పోరాటం చేస్తున్నాం, మా భూములు మాకు కావాలి. చివరిగా నేను ఒకటి చెప్తున్నా, ప్రాణ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఈ పోరాటంని ఆపేది లేదు. ఖచ్చితంగా మా భూములు మేము సాధించుకునే వరకు నేను ఈ ప్రజా పెద్ద ప్రజాప్రతినిధులను కూడా, నేను పెద్ద లీడర్లను కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దయచేసి మీరు కూడా మా మా ప్రాబ్లంని అర్థం చేసుకొని మరి మీరు మేము ఓట్లు వేయలేదా మీకు, మేము ఓట్లేసి గెలిపించినాం కదా, అదే విధంగా మీరు మా ప్రజలకు, మా పేద ప్రజలకు ఆక్రమణకు గురైనటువంటి మా భూములు మాకు ఇప్పియాలి. దయచేసి పేద పెద్ద లీడర్లను నేను పేర్లు చెప్పగాని ఇక్కడ ఉన్నటువంటి మంత్రులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మా ఆవేదన కరీంనగర్ మొత్తం తెలుసు, హైదరాబాద్ ఇంకెక్కడెక్కడో కూడా పోయింది మా బాధ. అరే ఎవరిని అడిగినా కానీ ఇంకా కాలేదా, ఇంకా కాలేదా మీ ప్రాబ్లం అని చెప్పేసి అదే అడగడం కానీ ఎక్కడ ఉన్న గొంగలు అక్కడే విధంగా ఉన్నది. ఇప్పుడు ఇప్పుడు ఉన్న అధికారులు దయచేసి కలెక్టర్ గారు చాలా స్ట్రిక్ట్ గా ఉన్నారు, మాకు పూర్తి నమ్మకం ఉంది కలెక్టర్ గారి మీద, తను మాకు న్యాయం చేస్తారు. అదే విధంగా సిపి గారి మీద కూడా నమ్మకం ఉంది. మా మీద పెట్టిన పెట్టినటువంటి అక్రమ కేసులను కూడా తొలగించి మాకు ఆదుకోవాలని చెప్పేసి మేము ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. దయచేసి
సరే, చూద్దాం ఏం జరుగుతుంది. మనం ఇంకా దీనికి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో ఆ వీడియో విజువల్స్, అప్పటి కలెక్టర్ గారి ఎంక్వైరీ చేసినటువంటి విజువల్స్ కానీ మీకు ఇంకా నాకు ఇచ్చినటువంటి డాటాతో పాటు ఇంకా మిగతా ఆ మీ యొక్క ఆధారాలతో సహా ఇంకా పూర్తి స్థాయి ఆధారాలతోటి అన్ని కూడా ఇవ్వాలి.
అన్ని ఇస్తామండి.
ఇవ్వండి. మనం ఖచ్చితంగా మీ ఖచ్చితంగా SumanTV బాధితుల పక్షాన ఖచ్చితంగా ఉంటది, మీకోసం పోరాటం చేస్తుంది.
ధన్యవాదాలండి. చాలా చాలా.
Thank you అన్న.